కథ సహాయం చేసిన విత్తనం. ఒక చిన్న ఊరిలో అనంద్ అనే బాలుడు ఉండేవాడు. అతను ఎప్పుడూ అందరికీ సహాయం చేయాలని అనుకునే మంచి మనసున్నవాడు. ఒకరోజు పాఠశాల నుంచి ఇంటికి వస్తూ దారిలో ఒక వృద్ధురాలు బరువైన కట్టెలను మోసుకుంటూ ఇబ్బంది పడుతోంది. ఎవ్వరూ దగ్గరికి రాకపోవడంతో ఆ వృద్ధురాలి కళ్లలో నీళ్లు తిరుగుతున్నాయి. అనంద్ వెంటనే ముందుకెళ్ళి, అమ్మా, నేను సహాయం చేస్తాను, ఈ కట్టెలను నేను మోస్తాను అని చెప్పి ఆమె ఇంటి దగ్గరికి తీసుకెళ్లాడు. ఆ వృద్ధురాలు చాలా సంతోషించి, బిడ్డా, నువ్వు మంచి మనసుతో చేసిన సహాయం నీ జీవితంలో తప్పకుండా ఫలిస్తుంది అని ఆశీర్వదించింది. రోజులు గడిచాయి. అనంద్ ఒకసారి తన పాఠశాల ఫీజు కోసం చాలా కష్టపడుతున్నాడు. అతని తండ్రికి డబ్బులు లేక చదువు ఆగిపోతుందేమోనని ఆందోళన పడుతున్నాడు. అదే సమయంలో ఆ వృద్ధురాలి కుమారుడు, పెద్ద వ్యాపారి, అనంద్ పరిస్థితి తెలిసి వెంటనే సహాయం చేశాడు. నా తల్లికి నువ్వు చేసిన సహాయం మా కుటుంబం ఎప్పటికీ మర్చిపోదు. నీ చదువు నేను చూసుకుంటాను అన్నాడు. అనంద్ చదువు పూర్తి చేసి పెద్ద స్థాయికి చేరుకున్నాడు. అప్పుడు అతను ఎల్లప్పుడూ గుర్తుంచుకున్నది ఒకటే, చిన్న సహాయం కూడా ఒక విత్తనం లాంటిది. అది ఒకరోజు పెద్ద వృక్షంగా మారి నీకే ఆశ్రయం ఇస్తుంది. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.